మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా rakesh master. మరి ఈరోజు నాతో మాజీ కోడిగుడ్డు మంత్రి, అదేనండి మన ఈకల మంత్రి gudivada amarnadh నాతో ఉన్నాడు. హలో కోడిగుడ్డు అమర్. హలో rakesh master. ఏంటి కోడిగుడ్డు, నిన్ను విశాఖ నుంచి దూరం పెట్టేశారంటున్నారు? విశాఖ జిల్లా అధ్యక్షుడిగా కేకే రాజును నియమించారు. అసలు మొన్నటి వరకు ఉన్న నిన్ను పీకేయడం ఏంటి గుడ్డు? ఎందుకంటే ఏం చెప్పాలి, మొన్న మా పార్టీకి చెందిన విశాఖ మేయర్ను కాపాడుకోలేకపోయాం కదా. అసలు మీ పార్టీనే ప్రజలు తిరస్కరించారు కదా నాన్న, ఇంకా ఎవరిని విశాఖ అధ్యక్షుని చేస్తే ఏమి లాభం? నేను రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన గాజువాకు నాకు ఇవ్వలేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేయాలనుకున్న భీమునిపట్నం కూడా నాకు ఇవ్వలేదు. గాజువాక ఇవ్వలేదు, భీమునిపట్నం కూడా ఇవ్వలేదా? అదెవరికి ఇచ్చారు కోడిగుడ్డు? ఇంకెవరు, ఆ సత్యబాబు మేనల్లుడు మజ్జి శ్రీనివాస్కి ఇచ్చారు. అంటే నువ్వు ఈసారి పోటీ చేయడానికి నీకు నియోజకవర్గమే లేదన్నమాట. మా జలగన్నకి ఎంత చేసినా వేస్ట్. అసలు పార్టీ కోసం పనిచేసిన నాలాంటి వాళ్ళని తప్పిస్తే ఉన్న నాలుగు సీట్లు కూడా రావు ఈసారి. బాధపడుతున్నావా, శపిస్తున్నావా గుడ్డు? రెండు, ఏదో విశాఖలో పార్టీ పుంజుకుంటుందని ఏవేవో ప్రయోగాలు చేస్తున్నాడు జలగన్న. నాకన్నా కాపాడే మగాడున్నాడు ఇక్కడ. మరి మొన్నటి వరకు ఏం పీకావు అమర్, కోడిగుడ్డు మీద ఏకలా? నేను బాగానే పనిచేస్తున్నా. ఈ సత్యబాబు ఫ్యామిలీని రంగంలో దింపి మాలాంటి వాళ్ళకి చెక్ పెట్టాలని చూస్తున్నాడు. మరి ఎంత లేదన్నా సత్యబాబు సీనియర్ కదా. మరి సత్యబాబు మీద కూడా పార్టీ చర్యలు తీసుకోవాలి కదా. తను పుట్టి పెరిగిన విజయనగరమే కాకుండా ఇటు vizagను కూడా వదలలేదు. గతంలో అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉన్న నన్ను విశాఖ నుండి తరిమేయాలని చూస్తున్నాడు. సత్యబాబుకి ఫ్యామిలీ మొత్తం రాజకీయ నాయకులేగా, ఒక జిల్లా ఎలా సరిపోతుంది గుడివాడ గుడ్డు? అలా అని నాలాంటి యువ నాయకుల్ని టార్గెట్ చేస్తారా? పార్టీ కోసం రిస్కులు చేసి ప్రెస్ మీట్లు పెట్టేది మేమా? పదవులేమో ఆ సత్యబాబు బ్యాచ్ లాంటి వాళ్ళకా? ఇదెక్కడ న్యాయం? అసలు ఇంకెన్నాళ్ళు ఈ నాటకాలు డ్రామాలు? ఆ ఇంకో నాలుగేళ్ళు అయితే మీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందంటగా. అవకేమవుతుంది? మా సైకోరెడ్డి ప్యాలెస్లో పడుకుని పట్టించుకోలేదు. అందరూ బొమ్మలాట ఆడుకున్నారు. ఆల్రెడీ దోచుకునే వాళ్ళని దోచుకోనిచ్చి, బూతులు తిట్టే వాళ్ళని బూతులు తిట్టుకోనిచ్చి, పెళ్ళాం బిడ్డలను వదిలేసి సెకండ్ సెటప్లను చూసుకునే వాళ్ళని చూసి చూడనట్టు వదిలేసి, మసాజులు చేసుకునే వాళ్ళని, న్యూడ్ కాల్స్ చేసుకునే వాళ్ళని అందరినీ ఇష్టారాజ్యంగా వదిలేసి ఇప్పుడేదో ఆయన కళ్ళు తెరిచి ఒక్కొక్కరిని తప్పిస్తే ఏం లాభం? అసలు మా జలగన్నకి బుర్ర పనిచేయడం లేదు. బుర్ర అనేది ఉంటే కదా మీ జలగన్నకి పనిచేయడానికి అని జనాలు అంటున్నారు నాన్న. ఏ ఏరియాలో ఎవరిని నిలబెట్టాలో తెలియడం లేదు. మొన్న ఎలక్షన్లో బలం ఉన్నోడిని తీసుకెళ్లి బలం లేని చోట వేశాడు. పార్టీ గెలుస్తుంది అన్న దగ్గర పనికిరాని నాయకుడిని నిలబెట్టాడు. ఇలాంటి తుగ్లక్ పనులు ఎన్నో చేసి మొన్న ఎలక్షన్లో ఘోర ఓటమిని చవి చూశాడు. అసలు ఐదేళ్లు మొత్తం దోచేసుకున్నారని బయట జనం అంటున్నారు. అక్కడ ఎవరిని నిలబెట్టినా కూడా అంత సీన్ లేదు నాన్న గుడ్డు. మా జలగన్న ఎవడు చెప్పిన మాట వినడు. ఎప్పుడు ఎవరిని లేపుతాడో, ఎవరిని తొక్కేస్తాడో, ఎవరిని నిలబెడతాడో ఆయనకే తెలియదు. ఇక విశాఖలో పూర్తి స్థాయిలో పార్టీ డౌన్ అయిపోవడం ఖాయం. అదేమో కానీ ముందు నీ ఏడిపే తగిలేటట్టుంది నాన్న.
ఖచ్చితంగా తగులుతుంది ఆ సత్యబాబుకి మా జగలక్కి నా ఏడుపు గట్టిగా తగులుతుంది. నన్ను ఏ నియోజకవర్గానికి కాకుండా చేస్తారా? మరి ఇప్పుడు విశాఖ అధ్యక్షుడిని చేసిన కేకే రాజు పగలు తీస్తాడంటారుగా. ఏంటి తీసేది మట్టిగడ్డ? పగలు తీసినా రాత్రి తీసినా కూడా ఆ రాజుకంత సీన్ లేదు. అసలు అర్ధబలం తప్ప అంగబలమే లేదు ఆయనకి. అయితే డబ్బులు బాగా పంచుతాడేమో రాజా. జనాలు కూడా శుభ్రంగా తీసుకుని గట్టిగా వెన్నుబడి పడుతారు. విశాఖ ప్రజలు మహాముదురులు. అసలు ఎందుకు విశాఖ ప్రజలు మిమ్మల్ని నమ్మటం లేదు? ఎందుకంటే మావాడు విశాఖను అజ్జేత్తా ఇజ్జేత్తా అని ఏమీ చేయకపోగా పైపెచ్చు విశాఖ చుట్టుపక్కల ఉన్న భూములు కొండలు అన్నీ కబ్జా చేసి పారేశాడు ఆ కసారెడ్డితో కలిసి. దోచుకున్న ఆయన బాగానే పార్టీ నుండి పక్కెళ్ళిపోయాడు. ఉత్త పుణ్యానికి కుక్కల్లో ఎగిరిన మేమేమో ఇవాళ చేదైపోయాం. అభివృద్ధి చేయకుండా కబ్జాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే ప్రజలేమైనా పిచ్చోళ్ళ? విశాఖ ప్రజలు మాత్రం మీకు బాగా బుద్ధి చెప్పారు. చెప్పినంత వరకు చాలే గాని వెళ్ళి కోడిగుడ్డు మీద ఏకలు పీక్కోపో. చూశారుగా, ఇది ఇవాల్టి మన షో. మరొక ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.